Welcome to Pragathi news. ఈనాడు,ఈ టీ ఆధ్వర్యంలో స్థానిక డిఆర్డబ్ల్యు కళాశాల నందు విద్యార్థులకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. విద్యార్థులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ పోటీలలో ఎంబీఏ విద్యార్థిని వసుధ ప్రథమ బహుమతి, విజిత ద్వితీయ బహుమతి, వైష్ణవి తృతీయ బహుమతి సాధించారు. ఈ పోటీలకు మైథిలి, ప్రశాంతి, సునీతాలు న్యాయ నిర్ణేతలుగా వ్యవహరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal Hanumantharao, vice principal Gayatri బహుమతులు ప్రదానం చేశారు.
ఈనాడు యాజమాన్యానికి మరియు ఇక్కడ వచ్చిన విలేకరుల సోదరులకు అందరికీ నమస్కారం. ఈ సందర్భంగా ముందుగా తెలుగు భాష కోసం వినూత్నంగా కృషి చేసిన మరియు వార్తా రంగాన్ని, వార్తాపత్రికల్ని కొత్త పుంతలు తొక్కించిన రామోజీరావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ
ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. 55 రంగోలీలు అంటే 55 కళాఖండాలుగా విభజించుకొని చాలామంది స్టూడెంట్స్ ఎండ తీవ్రత ఎక్కువ ఉన్నప్పటికీ కూడా ఏమాత్రం కాంప్రమైజ్ అవ్వకుండా మా ముగ్గు బాగుండాలి అని అందరూ చాలా శ్రమించారు. సార్ చెప్పినట్లుగా ప్రతి ఒక్కరూ విజేతలే. ఇక్కడ జడ్జెస్ కూడా చాలా కష్టమైంది, అందరూ బాగా వేశారు, ఎవరిని మనం సెలెక్ట్ చేయాలి అని. ఇక్కడ విజేతలుగా ఫార్మల్గా సెలెక్ట్ చేయాలి కాబట్టి చేశారు. అందులో ఉన్న బెటర్మెంట్ చూసుకొని ప్రతి ఒక్కరికి కంగ్రాచులేషన్స్.
Purusha fashions, Purusha fashions, Kummari వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, frocks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha fashions, opposite Airtel office, Kummara వీధి, గూడూరు. Phone number 9440456477.